యేసు రక్తాన్ని మనం ఆశ్రయించామండి. ఎంతమంది ఆశ్రయించారు? మీలో ఆశ్రయించారా? యేసు రక్తాన్ని ఆశ్రయించారు కాబట్టి మీ పాపములు ఒప్పుకొని పవిత్ర జీవితంలోకి మీరు వచ్చి పరిశుద్ధపరచబడి క్రీస్తులోకి మీరు రాగలిగారు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుందట. కానీ ఈ రక్తాన్ని ఆశ్రయించిన వారు ఇంకా దేవుణ్ణి ఆశ్రయించినట్ట ఆశ్రయించినట్ట ఇంకా దేవుణ్ణి ఆశ్రయించలేదు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించారో వారు యేసు రక్తాన్ని ఆశ్రయించి ఆయన రక్తంలో కడగబడి తమ జీవితాలు దేవునికి అప్పగించుకుంటారు. ఈ రక్తాన్ని చిందించడానికి పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన మహిమగల లోకాన్ని వదిలిపెట్టి ఈ మానవ జీవితంలో జీవించడానికి ఇష్టపడి భూమి మీదకి వచ్చి మనలాగా జీవించడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. కొంతమంది దేవుడు మనిషిగా రావటం ఏందండి, మలమూత్రాదులు కలిగినటువంటి శరీరం ధరించటం ఏంది అని అంటారు. నేను అంటాను, ఒక చీమతో మాట్లాడాలంటే నువ్వు వెళ్ళి మాట్లాడితే చీమకు అర్థమైద్దా? ఎప్పుడైనా ఒక చీమను చూసి అదొక దారిలో వెళ్తుంటే అటు కాదమ్మా ఇటు వెళ్ళు అని చెప్పి నువ్వు చెబితే దానికి అర్థమైద్దా? అర్థం కాదు. మరి దాంతో నువ్వు సంభాషించాలంటే నువ్వేం కావాలి? నువ్వు చీమం అయితే నీ సంభాషణ దానికి అర్థమైంది. హల్లెలూయా. మరి దేవుడు ఏంటో మనకు అర్థం కావాలంటే ఆయనే వచ్చి మన మధ్యలో జీవించి ఇది జీవితం అని చూపిస్తే కానీ మనకు అర్థం కాదు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు తనను తాను రిక్తునిగా చేసుకొని మహిమను ఒడిచి విడిచి ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు నిత్య జీవాన్ని ఏర్పాటు చేసి ఇది మార్గం, ఇందులో నడవండి, నేనే మార్గమును సత్యమును జీవమునని ప్రకటించి చూపించాడు యేసయ్య. ఇప్పుడు మనకు అర్థమైంది మనిషి ఎలా నడవాలి, పరిశుద్ధంగా ఎలా జీవించాలి, క్షమాపణ కలిగి ఎలా ఉండాలి అని మనకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఆ మార్గంలో మనం నడుస్తున్నాం, రక్తాన్ని ఆశ్రయిస్తున్నాం. రక్తమే ఎందుకు ఆశ్రయించాలి అంటే రక్తం ద్వారానే మనకి పాపం వచ్చింది కాబట్టి మరలా తిరిగి ఆయన రక్తం ద్వారానే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. ఆర్య ఋషులు కూడా రక్త బలులు చెల్లించారన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఆర్య ఋషులు ఆర్య ఋషులు కూడా రక్త బలులు చెల్లించారండి. సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వ మానవాళి పాపాలు తొలగించబడాలి అంటే పరిశుద్ధుడైన దేవుడు మానవునిగా వచ్చి మానవులందరి కొరకు ప్రాణం పెట్టాలి. హల్లెలూయా. ఒకవేళ నిజంగా దేవుడు దేవుడిగా గనక రావాలి అంటే సాధ్యపడిద్దా? ఏమండి, సాధ్యపడిద్దా? అసలు సముద్రం ఎంత ఉంది చెప్పండి? సముద్రమే అంతుంటే అసలు సముద్రాన్ని చేసిన దేవుడు ఎంత ఉండాలి?
హల్లెలూయా. సముద్రాన్ని చేసినటువంటి దేవుడు ఎంత ఉండాలి ఆలోచించండి. ఆయన అడుగు పెట్టడానికి సరిపోయిద్దా భూమి? మనకు తెలిసింది ఒక భూమే. నక్షత్ర మండలాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, సృష్టిలో ఇంకా మనకు తెలియనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి భూములు ఇంకా చాలా ఉన్నాయి. హల్లెలూయా. ప్రపంచాలు ఉన్నాయి, ఇంకా ప్రపంచాలు ఉన్నాయి. మనకు తెలిసింది ఒక చిన్నదే. మన మన జ్ఞానం ఎంతదంటే చిన్న జ్ఞానం. ఆయన గురించి ఆలోచించే అంత పెద్ద జ్ఞానం కాదు మనం. దేవుడు అనేవాడు దేవుడిగా రావాలి అంటే భూమి సరిపోదండి. హల్లెలూయా. కాబట్టి ఆయన మనిషిగా భూమి మీదకి వచ్చి కన్య గర్భాన జన్మించి ఏ పాపము ఎరగని ఆమె గర్భాన్ని ఎంచుకొని ఆ గర్భంలో మళ్ళా ఆమె రక్తము కాదు, యోసేపు రక్తం కాదు, దేవుని రక్తం. హల్లెలూయా. ప్రత్యేకంగా నిర్మాణం జరిగింది. కాకపోతే వరుస క్రమంలో ఏంటంటే అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు వరుస ఆమెలో నుంచి వచ్చాడు కాబట్టి అనగాని రక్తం మాత్రం దేవుని రక్తం ఉన్నది. హల్లెలూయా. ఆయనలో ఎలాంటి అపరిపూర్ణత లేదు. ఆయన పరిశుద్ధమైన దేవుడు, పాపము లేనటువంటి వాడు, పవిత్రుడు, నిష్కలంకుడు. ఆయన రక్తంలో ఎలాంటి కల్మషం కూడా లేదు. అలాంటి రక్తాన్ని మనం ఆశ్రయించాలండి. అందుకే ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే, అనుభవమే నీ ప్రేమే నాకెంతో ఆనందమే. ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే, అనుభవమే నీ ప్రేమే నాకెంతో ఆనందమే. విడదీయలేనిది మన బంధమే, అందరం విడదీయరాని అనుబంధమే, విడదీయలేనిది మన బంధమే, విడదీయరాని అనుబంధమే, మమతానురాగాల మాధుర్యమే, ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే, అనుభవమే నీ ప్రేమే నాకెంతో ఆనందమే. హల్లెలూయా.